తాని పదాసువ యద్భద్రం తన్నః శుభ. వేదిక మీద ఆసీనులైనటువంటి పరమ పూజ్యులు గురువుగారు, ఆశ్రమవాసులైనటువంటి వృద్ధులు అందరికి కూడా నా యొక్క శుభాభినందనలు. మనిషి బాల్యము, యవ్వనము, వృద్ధావస్థ, ఈ అవస్థల గుండా మనిషి యొక్క జీవితం అనేటువంటిది ప్రయాణిస్తూ ఉంటుంది. బాల్యంలో చక్కగా ఆడుకుంటాడు, నిద్రపోతాడు, ఏ విధమైనటువంటి బాధ్యతలు లేకుండా హాయిగా జీవితాన్ని గడుపుతాడు, విద్యాభ్యాసం చేస్తాడు. ఆ యొక్క విద్యార్థి అవస్థ వస్తుంది, విద్యాభ్యాసం చేస్తాడు. ఈ ఆటలు, ఈ పాటలు ఇవన్నీ కూడా అంతా ఉత్తవే, ఇందులో ఏమీ లేదు అని గ్రహిస్తాడు. తర్వాత విద్య గొప్పది, ధర్మం గొప్పది, ఆ యొక్క విద్యను అభ్యసిస్తాడు, విద్యాభ్యాసం చేస్తాడు. విద్యాభ్యాసం చేసిన తర్వాత బ్రహ్మచర్యం నుంచి గృహస్థంలోనికి వెళ్తాడు. గృహస్థంలో సమస్త సుఖాలు, శారీరక మానసిక రకరకాల సుఖాలు అనుభవిస్తాడు. అలా అనుభవించి సంసారంలో ఉన్నటువంటి సుఖాలన్నీ కూడా రుచి చూస్తాడు. ఆ ఏముంది, ఇంతే కదా జీవితం అంతా, ఏముంది, ఇదే భార్య, ఇదే భర్త, ఇదే పిల్లలు అని అనుకుంటాడు. ఇక మిగిలింది ఏముంటుంది? బాల్యం అయిపోయింది, యవనం అయిపోయింది, ప్రౌఢావస్థ అయిపోయింది, సంసారంలో ఉన్నటువంటి సమస్త సుఖాలు కూడా అనుభవించాడు, అన్నిటినీ తెలుసుకున్నాడు. అప్పటికి శరీరం అనేటువంటిది శిథిలమైపోయింది, బలహీనమైపోయింది. దాన్నే వృద్ధావస్థ అని మనం అంటున్నాం. వృద్ధి అంటే ఏమిటి అంటే అభివృద్ధి చెందడము, వృద్ధి పొందడము. ఎందులో వృద్ధి పొందడము? శూద్రులను తీసుకోండి. శూద్రుల్లో ఎవడు గొప్పవాడు అంటే పని చేస్తూ ఉంటారు, సాధారణమైనటువంటి పనులు. ఇందులో ఎవరు గొప్పవారు అంటే శూద్రులలో వయస్సు ఎవరిదైతే పెద్దగా ఉంటుందో వాళ్ళే గొప్పవారు. పని చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, అక్కడ ఒక పది మంది ఇరవై మంది, అందులో వయస్సు ఎవరికైతే పెద్దగా ఉందో వాడే అందులో గొప్పవాడు.
ఇది శూద్రుల్లో ఉన్నటువంటి వృద్ధి. మరి బ్రాహ్మణుల్లో ఎవరు గొప్పవారు అంటే ఎవనిలో జ్ఞానం అనేటువంటిది వృద్ధి పొందిందో అందులో ఆ బ్రాహ్మణుడు గొప్పవాడు. మరి క్షత్రియులలో ఏది వృద్ధి పొందుతుంది, ఎవరు గొప్పవారు అంటే ఏ క్షత్రియునికి అత్యధికంగా బలము, శౌర్యము, వీర్యము, తేజస్సు ఉంటుందో వాడు గొప్పవాడు. మరి వైశ్యుల్లో ఎవడు గొప్పవాడు? ఏ వైశ్యుని దగ్గర ఎక్కువ ధనము వృద్ధి పొందిందో ఆ వైశ్యుడు గొప్పవాడు అని చెప్పారు. కాబట్టి మనమంతా మనుషులం, మనకి జంతువులకి తేడా ఉండాలి. జంతువులు కూడా బతుకుతూ ఉంటాయి వందేళ్ళు, మనకంటే ఎక్కువ సంవత్సరాలు బతికేటువంటి జంతువులు ఉన్నాయి. ఏనుగుంది, తాబేలుంది, తాబేలు మూడు వందల సంవత్సరాలు బతుకుతుందని చెప్పారు. కాబట్టి రాశి కన్నా వాసి గొప్పది అని చెప్తారు. కాబట్టి మనం ఎన్నేళ్ళు బతికాము, ఎంత బతికాము, ఎంత తిన్నాము, ఎంత సంపాదించాము, భౌతికమైనటువంటి విషయాల్లో ఎంత వృద్ధి చెందాము అనేది కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భగవత్తత్వాన్ని ఎంత తెలుసుకున్నాము అని దాంట్లోనే దానిలోనే మన యొక్క వృద్ధి అనేటువంటిది ఆధారపడి ఉంది. కాబట్టి భగవంతుడు మన శరీరాన్ని వృద్ధాప్య అవస్థ వచ్చేసరికి శిథిలం చేశాడు, బలహీనం చేశాడు. సాంసారిక సుఖాలను మనం భోగించలేం ఎక్కువగా. యవనస్తుల్లో యువకులు తినేంత వృద్ధులు తినలేరు. ఒకవేళ తింటే తొందరగా టపకట్టేస్తారు. వాడు తింటున్నాడు ఉప్పు కారాలు విపరీతంగా అన్నీ తింటున్నాడు, తాగుతున్నాడు, మాంసం తింటున్నాడు అని కొందరు పోటీపడి తింటూ ఉంటారు. అలా తింటే మనలో జీర్ణశక్తి ఉండదు కాబట్టి మనకు తొందరగా మనం ఆయువు అనేటువంటిది అంతరించిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వృద్ధావస్థ అనేటువంటిది ఎప్పుడు వరం అవుతుంది, వృద్ధావస్థ అనేటువంటిది ఎప్పుడు స్వర్గం అవుతుంది అంటే శారీరకమైనటువంటి వాంఛలు, మానసికమైనటువంటి విషయాలు విషయాలు వీటన్నిటిని వదులుకొని మన యొక్క వృద్ధా వృద్ధావస్థను కేవలం భగవంతుని యొక్క చింతనలో లీనము చేసినప్పుడు ఈ యొక్క వృద్ధావస్థ మనకు వరమవుతుంది, స్వర్గమవుతుంది. అదే వృద్ధావస్థలో మనం ఇంకా సాంసారిక విషయాలు, సాంసారిక లంపటాలు, బంధాలు, బంధుత్వాలు, ఐహిక సుఖాలు వీటి గురించి మనం ఆలోచించుకుంటూ కూర్చుంటే ఆ జీవితమే మనకు శాపమవుతుంది, నరకమవుతుంది అని చెప్పారు. కాబట్టి వృద్ధావస్థను తీర్చిదిద్దుకునేటువంటి గొప్ప వరము మనకు యొక్క ఆధ్యాత్మికత, యజ్ఞము, జపము, ధ్యానము, సత్సంగము, స్వాధ్యాయము అని చెప్పారు. కాబట్టి నిరంతరము మనము యొక్క సత్సంగము, స్వాధ్యాయము ద్వారా మనకు మనము మనలో జ్ఞానాన్ని వృద్ధి చేసుకునేటువంటి పనిలో నిరంతరము మనము నిమగ్నం కావాలి. వృద్ధావస్థలో భగవంతుడు మన యొక్క శరీరాన్ని, అవయవాలను ఎందుకు శిథిలం చేశాడు చెప్పండి? భగవంతుని చింతన చేసేటప్పుడు కాళ్ళతో పని లేదండి, చేతులతో పని లేదు, కళ్ళతో పని లేదు, చెవులతో పని లేదు, నాలుకతో పని లేదు, ఏ పని అవసరం లేదు. అందుకని ఏం చేస్తాం? అన్నీ మూసేసుకొని, అన్నీ పద్మాసనం వేసుకొని, చేతులు ఒళ్ళో పెట్టుకొని భగవంతుని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తాం. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధనకు వయస్సుతో నిమిత్తం లేదు, అవయవాలతో పని లేదు, సాధనలతో పని లేదు. భగవంతుని యొక్క చింతనకు కే కావలసింది కేవలము పవిత్రమైనటువంటి శుద్ధమైనటువంటి మనస్సు అని చెప్పారు. ఆ మనస్సు, ఆ హృదయము ప్రతి వ్యక్తిలోనూ ఉంది, ప్రతి జీవిలోనూ ఉంది, ప్రతి ప్రాణిలో కూడా ఉంది. కాబట్టి వృద్ధావస్థ వచ్చేసరికి మనకు ఈ యొక్క భౌతికమైనటువంటి విషయాలతో అవసరం లేకుండా కేవలము మానసికమైనటువంటి చింతన అవసరము. కాబట్టి భగవంతుడు మనకు శరీరాన్ని శిథిలం చేశాడు. మనస్సును, బుద్ధిని, ఆత్మను అంతే యవ్వనంలో ఎంత చైతన్యంగా ఉంటుందో అంతే చైతన్యవంతంగా మన యొక్క ఆత్మను, మనస్సును భగవంతుడు వాటిని అలాగే ఉంచాడు. మనస్సుకు వయస్సు లేదండి, బుద్ధికి వయస్సు లేదు. బా ఇంకా ఎనభై సంవత్సరాలు వచ్చా కానీ ముఖం వెలిగిపోతుంది, అట్లాగే ఉన్నాడు మనిషి, అదే ఉత్సాహము, అదే చైతన్యం అని మనం చాలామందిని చూస్తూ చూస్తే తెలుస్తుంది. చాలామందిని చూసి చాలామంది అంటూ ఉంటారు, బా నీకు ఇంకా వయసు పడి పైబడ్డట్టే అనిపించట్లేదయ్యా, చాలా ఉత్సాహంగా ఉన్నావు, చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నావు. మరి అలాంటి ఆరోగ్యము, అలాంటి తేజస్సు, ఓజస్సు వృద్ధాప్యంలో కనిపించాలి. మీ యొక్క నుదిటిపై ఆ యొక్క ప్రకాశం అనేటువంటిది కనిపించాలి. ఎప్పుడు కనిపిస్తుంది ఆ ప్రకాశం అంటే సాంసారిక సాంసారికమైనటువంటి విషయాలన్నిటినీ కూడా మీరు ఎప్పుడైతే విడిచిపెట్టి కేవలము భగవంతుని యొక్క ఆరాధనలో లీనమవుతారో అప్పుడు మీ యొక్క హృదయంలో అమృతం పుడుతుందంట. భగవంతుని ఆరాధనలో ఎవడైతే నిరంతరము రమిస్తూ రమిస్తూ ఉంటాడో వాని హృదయంలో అమృతం అనేటువంటిది పుడుతుంది అని చెప్పారు. ఆ అమృతం వలనే వాని ముఖంలో దివ్యమైనటువంటి తేజస్సు, దివ్యమైనటువంటి ప్రకాశము అనేటువంటిది కలుగుతూ ఉంటుందంట. మరి ఈ యొక్క ఇంతకుముందు మీరు ఒక భజన పాడుతూ ఉన్నారు, ఇదన్న మమ అను వాక్యాన్ని సార్థకం చేసుకోవాలి. పూజనీయ ప్రభు ఆ యొక్క భజనలో పాడుతూ ఉన్నారు. మరి ఇదన్న మమ అను వాక్యాన్ని, శబ్దాన్ని ఎట్లా సార్థకం చేసుకుంటారు చెప్పండి?
ఇదన్న మమ అంటే ఏమిటి?
నాది కాదు.
ఆ, ఇది నాది కాదు, ఇది నాది కాదు, ఇది నాది కాదు అనే భావన ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అంటే స్వాహ స్వాహ. నువ్వు ఎప్పుడైతే స్వాహ అయిపోతావో, నీలో ఎప్పుడైతే స్వాహాకారం ఉదయిస్తుందో, నీలో ఎప్పుడైతే త్యాగం వెల్లివిరుస్తుందో, నీలో ఉన్నటువంటి లోభమంతా కూడా సర్వనాశనం ఎప్పుడైతే అయిపోతుందో, అప్పుడు నీలో ఆ ఇదన్న మమ అనేటువంటి భావన సార్థకం అవుతుంది. అప్పుడు నీకు ఏ గురువైనా, ఏ యొక్క సత్సంగంలో అయినా ఎవరైనా ఆధ్యాత్మిక విషయాలు చెప్పినప్పుడు నీ హృదయము అయస్కాంతంలాగా పనిచేసి ఆ యొక్క వాక్యాలను ఆకర్షించి నీ హృదయంలో భద్రపరుచుకుంటుంది అంట. అందుకోసమే అగ్నిహోత్రం అని చెప్పారు. ఎందుకు ప్రతిరోజు స్వాహాకారం స్వాహాకారం ఎందుకు చేయిస్తున్నారు మీతో అంటే మీలో ఇదన్న మమ అనేటువంటి భావన రావాలి, సార్థకం కావాలి. అంటే ఈ జీవితం ఎవరి కోసం? నా బిడ్డ కోసం, నా కొడుకు కోసం, నా బావ కోసం, నా బావమరిది కోసం, మా అత్త కోసం, మా చెల్లె కోసం, మా యువపురాల కోసం, దీనికోసం కాదండి జీవితం అంటే. జీవితం అంటే భగవంతుని కోసము. ఒకటి ఆత్మ కళ్యాణం కోసం, ఒకటి లోక కళ్యాణం కోసం. నీ ఆత్మ కళ్యాణాన్ని నువ్వు చేసుకోవడానికి సాధనము ఈ యొక్క అగ్నిహోత్రము అని చెప్పారు. అందుకే ఉదయం పూట అగ్నిహోత్రం చేయండి, సాయంత్రం పూట అగ్నిహోత్రం చేయండి, అగ్నిహోత్రం చేసి బయటికి రండి, అగ్నిహోత్రం చేసి ఆలోచించండి, అగ్నిహోత్రం చేసి అన్నం తినండి అని చెప్పారు. అగ్నిహోత్రం చేయకుండా ఒక ముద్ద కూడా అన్నం తినొద్దని చెప్తున్నాయి మరి మన శాస్త్రాలు. ఎంతోమంది తింటున్నారు, హాస్పిటల్కి వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క గొప్ప శక్తి మనకు ఈ యొక్క వేదాల ద్వారా ఈ యొక్క జ్ఞానగంగ అనేటువంటిది ప్రవహిస్తూ ఉంది. ఆ యొక్క ప్రవాహంలో దిగి ఆ ప్రవాహంలో మనమంతా కొట్టుకుపోవాలంతే. ఆ ప్రవాహమే మనం లాక్కెళ్తుంది, తీసుకెళ్తూ ఉంది. కాబట్టి మీరంతా కూడా ఆ యొక్క ప్రవాహంలో మునగండి, మునకలు వేయండి, నిరంతరము జ్ఞాన చింతనలో రమించండి. వృద్ధుల యొక్క నిత్యకృత్యం ఏదైనా ఉంది అంటే ఆధ్యాత్మికతలో రమించడం అంట. విషయాలలో రమించడం కాదు, ఆధ్యాత్మిక విషయాలలో నిరంతరము చింతనము, మననము, ధ్యానము, మన ఆచారము, మన విచారము, మన అలవాట్లు, ప్రతి నీ యొక్క కదలికలో, ప్రతి నీవు వేసేటువంటి ప్రతి అడుగులో కూడా ఆధ్యాత్మికత అనేటువంటిది ప్రస్ఫుటించాలి. అప్పుడే నువ్వు మనుష్యత్వం నుంచి దైవత్వం వైపుకు వెళుతున్నావు అనేటువంటి చిహ్నాలు నీలో కనిపిస్తున్నట్టు లెక్క. కాబట్టి వృద్ధా వృద్ధాశ్రమం అనేటువంటిది దీన్ని ఒక కుటీరంగా భావించండి, ఒక ఋషుల యొక్క తపోభూమిలాగా భావించండి. అలా భావించినప్పుడు మీలో అందరిలో కూడా దివ్యమైనటువంటి గుణాలు అనేటువంటివి వస్తాయి, మీ జీవితం అనేటువంటిది సార్థకం అవుతుంది. కాబట్టి గడిచినటువంటి జీవితము ఏదో గడిచిపోయింది, దాని గురించి చింతించకుండా భవిష్యత్తు ఏమవుతుందో అనేటువంటిది ఆందోళన చెందకుండా ఈరోజు గడిపేటువంటి జీవితాన్ని వంద శాతము ఆధ్యాత్మిక దృష్టితో ఎప్పుడైతే మీరు ప్రతిరోజు గడుపుతారో అప్పుడు మీ జీవితం అంతా కూడా సార్థకమవుతుంది. ధన్యవాదాలు.